హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే ఇంట్లోని పెసల మొక్కలు ఎలాగ ప్రిపేర్ చేసుకోవాలన్నది చూడండి. నేనైతే పెసలను తీసుకొని టూ త్రీ టైమ్స్ అయితే బాగా కడిగాను. కడిగి ట్వెల్వ్ అవర్స్ పాటు నానబెట్టి తర్వాత మార్నింగ్ లేచి పెసలను అయితే ఒక క్లాత్ తీసుకొని, నేనైతే కచ్చిప్ తీసుకొని దాంట్లోని ప పదిహేను గంటల పాటు అలా వదిలేసాను ప్యాక్ చేసి. దాన్ని టూ త్రీ టైమ్స్ అయితే నేను వాటర్ జల్లేదాన్ని. జల్లడం వల్ల అయితే ఆరిపోకుండా వాటర్ నాని తర్వాత మొక్కలు అయితే బాగా వస్తాయని టూ త్రీ టైమ్స్ అయితే వాటర్ చల్లడం వల్ల నాకైతే పెసలన్నీ మొలకలు వస్తాయి. కచ్చిపు నుంచి అయితే బాగా బయటకు వస్తాయి, నాకు చాలా ఎక్కువ వస్తాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ప్రతి చాలా పొడవుగా ఉన్నాయి మొక్కలు కూడా. అంత పొడవుగా అవసరం లేదంటే కనుక టెన్ అవర్స్ నానితే సరిపోతుంది. Please like and subscribe. Thank you for watching.